శుక్రవారం రోజు మంజులాపూర్ ఉన్నత పాఠశాలలో జాతీయ సైన్స్ దినోత్సవం జరిగింది. ఈ సందర్భంగా పాఠశాల ప్రధానోపాధ్యాయులు సిద్ధ పద్మ మాట్లాడుతూ సివి రామన్ శాస్త్రవేత్త కనిపెట్టిన రామన్ ఎఫెక్ట్ గురించి చెబుతూ ఏదైనా వస్తువుపై కాంతి పడితే ఆ కాంతి పరిక్షేపణం చెందుతుందని, దానినే రామన్ ఎఫెక్ట్ అంటారని తెలిపారు. ఇంకా కార్యక్రమంలో భాగంగా విద్యార్థులకు మెమొరీ టెస్ట్ నిర్వహించారు. ఈ సందర్భంగా సైన్స్ బోధించే ఉపాధ్యాయులను సన్మానించారు. కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయులు హేమలత, సంతోష్, రాజేందర్, మోరే శ్రీనివాస్, మసీయుద్దీన్, చాట్ల శ్రీనివాస్, సురేందర్, ఆశా కిరణ్, సునీత విద్యార్థులు పాల్గొన్నారు.
విద్యార్థులు వాళ్ళ యొక్క టాలెంట్ని ఇమ్మీడియట్ కొలిచేలాగా కొన్ని ఐటమ్స్ ఇక్కడ పెట్టి వాటిని ఒక్కసారి ఇలా చూసి తర్వాత ఏవి ఎక్కడ ఉన్నాయి, ఏ ఐటమ్ అనేది ఒక మెమరీ టెస్ట్ అనేది ఇక్కడ కండక్ట్ చేయడం చాలా సంతోషం. మా సైన్స్ ఉపాధ్యాయులు ఇక్కడ సంతోష్, శ్రీనివాస్ అండ్ మా యొక్క సురేందర్ సార్, అలాగే అందరూ టీచర్లు కోఆర్డినేషన్తోని పిల్లల యొక్క సైన్స్ టాలెంట్ టెస్ట్ని కండక్ట్ చేయడం చాలా సంతోషకరం. ఇలాగే ఈరోజు పిల్లలందరూ కూడా రాబోయే భావితరాలకి ఒక మంచి సైంటిస్టులుగా తయారు కావాలనేది మా యొక్క ఆకాంక్ష. ఆ దిశగానే మా ఉపాధ్యాయులు, మా పిల్లలు కూడా వారి వారి యొక్క చదువులను కొనసాగించి భవిష్యత్తులో బాగా సెటిల్ అవ్వాలని మేము కోరుకుంటున్నాం. మరి అందరికీ కూడా సైన్స్ డే శుభాకాంక్షలు.